Siti Vision 9:30 PM all day prime time news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రుణాల మాఫీకి మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రుణమాఫీకి కటాఫ్ నిర్ణయించింది. డిసెంబర్ 9వ తేదీన రుణమాఫీ కటాఫ్ తేదీగా ఏకగ్రీవ తీర్మానం చేసింది రాష్ట్ర కేబినెట్. అంతేకాదు, రుణాలన్నింటినీ ఏకకాలంలో మాఫీ చేయాలని తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. డిసెంబర్ 9, 2023 ముందు నాటికి తీసుకున్న రుణాలన్నింటినీ ఒకే విడతలో మాఫీ చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలోని 47 లక్షలకు పైగా రైతులకు ఊరట లభించనుంది. రైతు రుణాలను ఒకే దఫాలో మాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. అయితే ఎలాంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ చేయాలని కోరుతున్నారు. రేషన్ షాపుల్లో ప్రస్తుతం పంపిణీ చేస్తున్న దొడ్డు బియ్యం స్థానంలో త్వరలోనే సన్న బియ్యం పంపిణీ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి uttamkumar రెడ్డి అన్నారు. హైటెక్ ఎగ్జిబిషన్ సెంటర్లో తెలంగాణ స్టేట్ రైస్ మిల్లర్లు అసోసియేషన్ ఆధ్వర్యంలో 16వ మూకాంబిక రైస్ గ్రెయిన్స్ టెక్ ఎక్స్పోను మంత్రి ప్రారంభించారు. 2 రోజుల పాటు జరగనున్న ఈ కార్యక్రమాన్ని మంత్రి ఉత్తమ్ ప్రారంభించారు. రైస్ మిల్లర్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. మిల్లర్లు ఎవరూ దళారుల నుండి రేషన్ బియ్యం కొనుగోలు చేయవద్దని, అలా చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తామని అన్నారు. ప్రభుత్వ పరంగా రాయితీలు అందిస్తామని, ధాన్యం కొనుగోలులో అన్నదాతలకు ఇబ్బందులు లేకుండా చూడాలని రైస్ మిల్లర్లను మంత్రి కోరారు.
రాష్ట్ర రైస్ మిల్లర్స్ అధ్యక్షుడు మిత్రుడు గంప నాగేందర్ గారికి, తూడి దేవేందర్ రెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి, ప్రభాకర్ రావు గారికి, వేదిక మీద పెద్దలందరికీ, నా వెంబడి వచ్చిన మిత్రుడు Warangal Urban Development Authority chairman Inagala Venkatarama Reddy గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ అవుతున్న rice millers, traders, machinery suppliers అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, 500 మరి రైస్ మిల్స్ మొత్తం అన్ని కలిపి ఉన్నట్టు, అదేవిధంగా మీ అందరికి కలిపి ఒక 2-3 లక్షల మంది స్కిల్డ్, అన్స్కిల్డ్ మీ మిల్స్ మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉన్నారు. It's a very big sector and దగ్గరగా గమనిస్తున్న వ్యక్తిని నేను. 6 సార్లు కోదాడ హుజూర్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనా, ఒకసారి ఎంపీగా అదే ప్రాంతం నుంచి ఎంపికైన 7 సార్లు వరుసగా కోదాడ, హుజూర్ నగర్, నల్గొండ పార్లమెంట్ నుంచి ఎన్నికైన వ్యక్తిగా.
గ్రామీణ మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో కలిసి సచివాలయంలో 2 మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభించారు. మహిళా శక్తి క్యాంటీన్లు ఒక బ్రాండ్గా ఎదగాలని, దేశానికి ఆదర్శంగా నిలవాలని మంత్రి సీతక్క సి శాంతికుమారి ఆకాంక్షించారు. ప్రతి ఇంటి అమ్మ చేతి వంటల మహిళా శక్తి క్యాంటీన్లు నాణ్యతకు మారుపేరుగా నిలవాలని, పల్లె రుచులు, ఇప్ప పువ్వు లడ్డూలు, నన్నారి వంటి సంప్రదాయ ఆహార పానీయాలను పట్టణాలకు పరిచయం చేయాలని అన్నారు. రానున్న 2 ఏళ్లలో రాష్ట్రంలో 151 మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేయాలనే ముఖ్యమంత్రి revanthreddy సంకల్పం నెరవేర్చే దిశగా ముందుకు సాగుతున్నామన్నారు. పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో 8,40,00,000 రూపాయల అంచనా వ్యయంతో మున్సిపల్ పరిపాలన భవనాన్ని నిర్మించారు. దీనిని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ జెండా స్తంభం, మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించారు. 2 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించ తలపెట్టిన గద్దర్ మల్టీపర్పస్ ఆడిటోరియం నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. రాబోయే రోజుల్లో మున్సిపల్ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని మంత్రి దామోదరకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు తదితర నేతలు హాజరయ్యారు.
స్టాఫ్ అంటున్నారు కదా, హెచ్ఆర్ అంటే స్టాఫే కదా. హెచ్ఆర్ అంటే స్టాఫ్, దానికి అఫీషియల్ గా urban primary health centre మంజూరు చేయాలి, దానికి సంబంధించిన హెచ్ఆర్ మంజూరు చేయాలి. మీరేమో మాకు ఏది బిల్డింగ్ ఇస్తున్నారు అంతే కదా. మరి నెక్స్ట్ 15-20 రోజుల్లో మీరు పెట్టుకొని మనం వచ్చే టెంకాయ కొడదాం, మొదలు పెడదాం. ఇంకేమైనా అయితే కదా, ఇంకేం లేవు కదా. దయచేసి అన్నీగా భావించకండి. తెలంగాణకు బలమే చెరువులు, కుంటలు, కాలువలు.
పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మున్సిపల్ భవనానికి మిగతా అభివృద్ధి కార్యక్రమాలకు సమయం ఇచ్చి వచ్చినందుకు మంత్రి గారికి, ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు మన మున్సిపల్ చైర్మన్ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ పెద్ద మనసుతో ఆలోచన చేసి
మున్సిపల్ చైర్పర్సన్ సోదరి శ్రీమతి లలిత సోమిరెడ్డి గారు, నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ Science technology minister గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు, స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ రాములు గౌడ్ గారు, స్థానిక సంస్థల joint collector, additional collector Shri Chandrasekhar గారు.
కాంగ్రెస్ విధానాలు నచ్చి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీలోకి వస్తున్నారని working president MLC Mahesh Kumar Goud అన్నారు. 6 గ్యారంటీల అమలుతో ప్రజలు హ్యాపీగా ఉన్నారని తెలిపారు. ఇంకా చాలామంది పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారని, తాము కూడా సంఖ్యాబలం పెంచుకోవడానికి పార్టీలోకి తీసుకుంటున్నామని తెలిపారు. kcr, ktr తప్ప బీఆర్ఎస్లో ఎవరు ఉండరని అన్నారు.
మొదటి నుంచి కూడా మేము చెప్తుంటే జాయినింగ్స్ అనేవి పరిస్థితులను బట్టి, రాజకీయాల్లో ప్రస్తుతం ఉన్నట్టు రాజకీయ అవసరాలను బట్టి చేరికలు ఉంటాయి. అంత మాత్రాన నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకి, ఏళ్ల తరబడినట్టు కాంగ్రెస్ కార్యకర్తలకి అన్యాయం జరిగితే నాలాంటి కార్యకర్త కూడా ఓర్చుకోడు. తక్కువ పరిస్థితుల వల్ల ఎమ్మెల్యేలుగా కొంత జాయిన్ అయితే వారికి కొంత ప్రజాప్రతినిధి ఎన్నుకోబడ్డాడు కాబట్టి వారికి కొంత వెసులుబాటు ఉంటుంది. వారితో పాటు అక్కడ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వ్యక్తులు, మొన్న ఈ గెలిచిన ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా మా అభ్యర్థికి పనిచేసిన వ్యక్తులందరినీ కూడా సమతుల్యంతో పాటుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో ముఖ్యమంత్రి గారు, ఏఐసి నాయకులు కూడా వ్యూహాన్ని రచించుకున్నారు. మీరు చూశారు, మేము నామినేట్ పదవుల్లో మొన్న వేసిన కార్పొరేషన్ చైర్మన్లో కూడా దాదాపుగా 95% పార్టీకి ఏళ్ల తరబడి 10 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి కష్టపడ్డ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, వివిధ విభాగాల ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు, నా ఇరుపక్కల ఉన్న వెంకట్కి అతి చిన్న వయసులో పెద్దల సభకి పంపే అవకాశం వచ్చింది. అది ఏ ఇతర పార్టీలో సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీ.
నీట్ పరీక్షను రద్దు చేయాలని, పేపర్ లీకేజీ బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఓయూలో విద్యార్థి యువజన సంఘాలు, ఐక్య విద్యార్థి సంఘాల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ పాల్గొన్నారు. నీట్ పరీక్షపై చర్చించేందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమయం ఇవ్వాలని కోరామన్నారు. కిషన్ రెడ్డి ఇప్పటి వరకు స్పందించలేదన్నారు. కిషన్ రెడ్డి స్పందించకపోతే ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి వెంటనే నీట్ ఎగ్జామ్ను రద్దు చేయడంతో పాటు యూజీసీ నెట్ పేపర్ లీకేజ్ బాధ్యులపై చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, యూజీసీ మామిడాల జగదీష్ కుమార్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఎగ్జామ్స్ నిర్వహిస్తుందో, ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పుడు ఎగ్జామ్స్కి అప్లై చేసుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి భరోసా, నమ్మకాన్ని కల్పించే విధంగా ఎగ్జామ్ నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే పేపర్ లీకేజ్ అయ్యి 1500 మంది స్టూడెంట్స్కి మళ్ళీ ఎగ్జామ్ రీకండక్ట్ చేయాలనే ఒక విషయం బయటికి వచ్చిందంటే చాలా స్పష్టంగా sanctity, transparency, integrity of the exam దెబ్బతిన్నదని చెప్పి చాలా స్పష్టంగా కనబడుతుంది.
గతంలో కూడా అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా టీఎస్పీఎస్సి గ్రూప్ 1 పరీక్షని రెండోసారి నిర్వహించినప్పుడు కేవలము బయోమెట్రిక్ సిస్టమ్ని ఫాలో అవ్వలేదనే ఉద్దేశంతో ఆ రోజు మన హైకోర్టు ఆ ఎగ్జామ్ని రద్దు చేయడం జరిగింది, సింగిల్ బెంచ్, డివిజన్ బెంచ్లో కూడా. గతంలో టీఎస్పీఎస్సి పేపర్ లీకేజ్ అయినప్పుడు ఇదే భారతీయ జనతా పార్టీ పేపర్ లీకేజ్ అయిన మరుసటి రోజే అన్ని ఎగ్జామ్స్ని కూడా రద్దు చేయాలి, ట్రాన్స్పరెన్సీ ఇంటిగ్రిటీ దెబ్బతిన్నది, టీఎస్పీఎస్సీ పైన నమ్మకం లేదని చెప్పి మాట్లాడినారు వారే. అట్లా మాట్లాడిన వ్యక్తులు ఈరోజు కేంద్ర పరిధిలో ఉన్న ఏదైతే ఎన్టీఏ సంస్థ ద్వారా నిర్వహించిన నీట్ పరీక్షలో అవకతవకలు జరిగినాయి, వాస్తవాలు బయటకు వచ్చి 13 మంది ఏదైతే సంబంధించి.
తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. పటాన్చెరువు డివిజన్ పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో గల ప్రొఫెసర్ జయశంకర్ కాంస్య విగ్రహానికి రాష్ట్ర మాజీ మంత్రి తన్నీరు harishrao, పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి మాజీ చైర్మన్ భూపాల్ రెడ్డి, ఎమ్మెల్యేలు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజు జయపాల్ రెడ్డి, చింతా ప్రభాకర్, కొత్త ప్రభాకర్ రెడ్డి, మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్, జిల్లా పరిషత్ vice president Prabhakar, Patancheru corporator Mettu Kumar Yadav, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారడానికి చెప్పిన కారణాలు చూస్తే తమకు సిగ్గు వేస్తుందని మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. revanthreddy వ్యవసాయానికి చేస్తున్న మేలును దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్లో చేరుతున్నట్టు పోచారం చెప్పడం ఆత్మవంచనేనని తెలిపారు. పోచారం తీరు దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందన్నారు.
మా ఉమ్మడి జిల్లా సీనియర్ నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారు మాట్లాడిన మాటలు చూస్తే మాలాంటి వాళ్ళకి సిగ్గేస్తూ ఉంది. కారణం ఏంటంటే వారు పార్టీ మారడానికి గల కారణం చెప్పిండు ఆయన. కారణం ఏం చెప్పిండంటే, revanthreddy ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో రైతాంగానికి చేసే సహకారాన్ని దృష్టిలో పెట్టుకొని వారు చేసేటటువంటి వ్యవసాయానికి చెందినటువంటి శాఖకు వారు చేస్తున్న సేవకు గుర్తింపుగా ఆ పార్టీలో చేరుతున్నట్టు వారు ప్రకటించడం చూస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉండేది. గతంలో వారు kcr గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ కొత్త ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పటి తొలి తెలంగాణ ముఖ్యమంత్రి kcr గారు వారికి ఇచ్చిన శాఖను kcr గారి డైరెక్షన్లో ఏ విధంగా నిర్వర్తించిన విషయం వారికి తెలిసి ఉండి కూడా.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9 to 5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back. Telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా అల్వాల్లో ఆయన విగ్రహానికి మల్కాజ్గిరి ఎంపీ etalarajender పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ జాతి గర్వించదగ్గ బిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ అని ఈటల అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి జయశంకర్ అని ఈటల తెలిపారు. మూడు తరాల ఉద్యమానికి సజీవ సాక్షి ప్రొఫెసర్ జయశంకర్ అని అన్నారు. 1952లో ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమంలో పాల్గొన్నారని తెలిపారు. 1969లో ఎగిసిపడ్డ తెలంగాణ ఉద్యమానికి సజీవ సాక్షి అన్నారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో kcrకి సలహాలు సూచనలు అందించారన్నారు.
తెలంగాణ జాతి గర్వించే బిడ్డ జీవితాంతం తెలంగాణ కోసం స్వప్నించి తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మేధావి జయశంకర్ గారి 13వ వర్ధంతిని తెలంగాణ యావత్ ప్రజానికమంతా కూడా ఇవాళ ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మూడు తరాల ఉద్యమానికి సజీవ సాక్షి జయశంకర్ గారు. 1952లో ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమంలో పాల్గొన్న జయశంకర్ గారు 1969లో ఎగిసిపడ్డ తెలంగాణ ఉద్యమానికి సజీవ సాక్షిగా పాల్గొన్న బిడ్డ జయశంకర్ సారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో kcr గారికి అనేక సూచనలు, సలహాలు, అనేక రకాల సమాచారాన్ని అందించి.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ సేవలు మరవలేనివని శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ అన్నారు. ఆ మహనీయుని వర్ధంతిని పురస్కరించుకుని శేర్లింగంపల్లి డివిజన్లో గల జయశంకర్ సర్కిల్లో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి ప్రొఫెసర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమ నిర్మాణంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ అధినేత kcrకి వెన్నంటి ఉండి రాష్ట్ర సాధనలో భాగస్వాములు అయ్యారని కార్పొరేటర్ చెప్పారు. తెలంగాణ సాధనే ఊపిరిగా శ్వాస ఉన్నంత వరకు ఉద్యమించాలని కొనియాడారు. ప్రొఫెసర్ జయశంకర్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని కోరారు.
మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ సృష్టికర్త, తెలంగాణ గురించి కలలు కన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్, తెలంగాణ సిద్ధాంతకర్త అయినటువంటి జయశంకర్ సార్ను మనం ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో తెలంగాణను ఏ రకంగా మనం తీర్చిదిద్దుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే మనం తెలంగాణను సిద్ధించుకున్నామో అదే ఆశయ సాధన గురించి ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి మరి జయశంకర్ సార్ ఆశయ సాధన గురించి మనం ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
విచ్చలవిడిగా అధిక ఫీజులు వసూలు చేస్తున్న కాలేజీ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని నేరేడ్మెట్లోని తెలంగాణ ఇంటర్మీడియట్ ఆఫీసు ముందు టీఎన్ఎస్ఎఫ్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా గుట్టు చప్పుడు కాకుండా అధిక ఫీజులు వసూలు చేయడంతో పాటు పుస్తకాల అమ్మకం లాంటి అనేక రకాల మోసాలకు పాల్పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకుని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఆఫీసులో కిషన్ మాట్లాడారు. ఎక్కడైనా కాలేజీల యాజమాన్యాలు అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరికైనా అక్రమాలకు పాల్పడుతున్నారనే సమాచారం ఉంటే తమకు తెలియజేయాలని కోరారు.
దేని ఫీజు కోసమే సార్ మేము
సార్ సార్ వినండి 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 సార్, జూనియర్ కాలేజ్ ఫీజు తీసుకునే లేదు సార్, మీకే సంబంధం సార్. మీరు నోటీసులు ఉంటాయి సార్. ఫీజు ఎందుకు ఇప్పుడు నా ప్రకారం నాకు ఇచ్చిన దాంట్లో ఎంత ఉంది సార్ ఫీజు? పెట్టి 1,75,000 రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నారు సార్. 1,75,000 నుంచి 3 లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. అక్కడేమో జూనియర్ కళాశాల ఉండాలి, కానీ జూనియర్ కళాశాల ఉండట్లేదు. అకాడమీలతో నడిపిస్తూ ఉంటే మీరేమంటారు? మీరు మా అకాడమీలు కదా, మేము తనిఖీ చేయలేమంటారు. కానీ వాస్తవికంగా జరిగేది అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ జరిగేది జూనియర్ కాలేజ్ నడవాల్సిన ప్లేస్లో మరి అకాడమీ నడుస్తుంటే దీనికి సంబంధించినటువంటి ఇంపల్స్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున మరి ప్రైవేటు జూనియర్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొత్తగా అకాడమీల పేరుతో ఐఐటి, జేఈ, నీట్ అకాడమీల పేరుతో మరి పేద మధ్యతరగతి విద్యార్థులను ఆర్థికంగా చిదిమేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఇంటర్మీడియట్ విద్య అభ్యసిస్తే ఆ ఫీజు ఏదైతే ట్యూషన్ ఫీజు ఉందో 2000 లోపే ఉంది. కానీ ఐఐటి నీట్ అకాడమీ అని చెప్పేసి అనుమతులు లేకుండా అదే కళాశాలలో ఐఐటి నీట్ అకాడమీ నడిపిస్తూ 1,75,000 నుంచి 3,25,000 రూపాయల ఫీజులు వసూలు చేస్తూ ఉంటే దాని మీద విద్యాశాఖ అధికారులు, ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారులు కనీసం మరి వాటి మీద తనిఖీలు చేయకుండా వాటిని గాలి కొదిలేసి మరి వారితో లోపై.
నేను అశోక్ కుమార్ గౌడ్, తెలుగుదేశం పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అధ్యక్షుని. ఈరోజు మా టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థులంతా కూడా ఇక్కడ కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ కళాశాలలో పర్మిషన్ లేకున్నా కూడా ఈరోజు కళాశాలలు ఓపెన్ చేసి వాళ్ళకు సరైన ప్లే గ్రౌండ్స్ లేవు. వాళ్ళు అదేవిధంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు సరైన వసతులు లేకుండా కళాశాలలు ఓపెన్ చేపించి ఫీజులు అడ్డగోలే ఫీజులు వసూలు చేసి వాళ్ళు ఏ విధంగా అరాచకాల.
కాంగ్రెస్ ప్రభుత్వం 48 గంటల్లో నిరుద్యోగుల డిమాండ్లు పరిష్కరించని ఎడల ఓయూలో ఆమరణ నిరాహార దీక్ష చేపడతానని ఓయూ జేఏసీ విద్యార్థి నాయకుడు మోతీలాల్ నాయక్ హెచ్చరించారు. అలాగే గ్రూప్ 1లో 1:10 రేషియో తీయాలి, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల పెంచుతూ మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేశారు.
గవర్నమెంట్ని పడగొట్టి ఒక గవర్నమెంట్కి బుద్ధి చెప్పినా ఇంకో గవర్నమెంట్కి బుద్ధి రాలేదు. 6 నెలలు టైం ఇచ్చి ఈ 6 నెలలు ఒక్కరోజు కూడా ఈ గవర్నమెంట్ నిరుద్యోగుల గురించి మాట్లాడలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టింది మేమే. రేపు ఈ డిమాండ్ పరిష్కరించకపోతే కూలగొట్టేది మేమే. రేపు విత్ ఇన్ షార్ట్ టైంలో గుర్తుపెట్టుకోరి, 48 గంటల లోపల ప్రభుత్వం స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తా. ఇది ఇప్పుడు ఇక గవర్నమెంట్ నిరుద్యోగుల గవర్నమెంట్ తెలుసుకుందాం. ఇక మీకు ఇంత మీకు కలవని ఎమ్మెల్యే లేరు, కలవని మినిస్టర్ లేడు, స్పందించని పార్టీ లేదు. ఇంత చేసిన తర్వాత కూడా మీరు కనీసంగా పోస్టులు పెంచకుండా దీని మీద మీ స్పందన ఏంటంటే మిస్టర్ శ్రీధర్ బాబు, నీకు డేట్ల గురించి మాట్లాడినా మేము అడిగినామా? క్యాలెండర్ గురించి మేము అడిగినామా? 30,000 ఉద్యోగాలు ఏ రోజు నువ్వు డిసైడ్, నువ్వు ఏ రోజు నోటిఫికేషన్ ఇచ్చినావు, ఏ రోజు ఎగ్జామ్ పెట్టినావు, ఏ రోజు రిజల్ట్ వచ్చినాయి? మీరు అబద్ధాలు ఆడితే మేము మోసపోతాం అనుకుంటున్నావా? kcr లాంటి నియంత్రణ తొక్కి తొక్కి నార తీసినాం మేము. ఈ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, నీ revanthreddy, మిస్టర్ revanthreddy గుర్తుపెట్టుకో, ఖబర్దార్ revanthreddy, 48 రోజులు 48 గంటల్లో మీ నిరుద్యోగుల సమస్యలు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, గురుకులాలు కావచ్చు, గ్రూప్ 1 పోస్టులు కావచ్చు, గ్రూప్ 1 1:100 కావచ్చు, గ్రూప్ 2, 3 పోస్టులు 3,000 2,000 పోస్టులు కావచ్చు. 12 సంవత్సరాల నుంచి ఏ బుద్ధి ఉన్నోడైనా 12 సంవత్సరాల నుంచి ఈ ఉద్యోగాల మీద కొట్లాడినప్పుడు ఈ రోజు నువ్వు 700 1300 పోస్టులు ఎవరికి న్యాయం అవుతుంది ఇది?
ప్రైవేటు పాఠశాలల ఆగడాలను అరికట్టాలని, సర్కారు బడులను బలోపేతం చేయాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో ప్రభుత్వ బడుల పరిశీలన కార్యక్రమం నిర్వహించారు. దీనిలో భాగంగా సిపిఐ నాయకులు లాలాపేటలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలను పరిశీలించారు. ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనంగా సర్కారు బడులు ఉన్నాయని అన్నారు. స్కూల్లో అందించే మధ్యాహ్న భోజనం అత్యంత నాసిరకంగా ఉందన్నారు. నాణ్యత లేని ఆహారం పెట్టడం వల్ల అనేక మంది పిల్లలు పోషకాహార లోపానికి గురవుతున్నారని అన్నారు. కావున ప్రభుత్వ బడుల్లో నాణ్యమైన మధ్యాహ్న భోజనం, ఆర్ఓ వాటర్ ఏర్పాటు చేయాలని, పిల్లలకు సరిపడా తరగతి గదులను నిర్మించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సర్కారు బడులను కాపాడాలనే నినాదంతో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో 19 నుండి 26 వరకు సికింద్రాబాద్ నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ స్కూళ్లను సందర్శించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇలా లాలాపేటలోని గడి స్కూల్ను విజిట్ జరిగింది. మొత్తంగా ఈ 2 రోజుల సందర్శన తర్వాత అర్థమైంది ఏంటంటే, ఇవి ప్రభుత్వ స్కూల్స్ కాదు, ఇవి సమస్యలకు ఒక కేంద్రాలు. పేద వర్గాలు చదువుకునే పిల్లల పట్ల గత ప్రభుత్వాలు, ఇప్పటి ప్రభుత్వాలు ఎంతటి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయో అర్థమవుతుంది. సరిపడు టీచర్లు ఉండరు, సరిపడు తరగతి గదులు ఉండరు, నాణ్యమైన మధ్యాహ్న భోజనం ఉండదు, నీళ్ల చారు, ఉడికి ఉడికిన అన్నము. ఇది ఇలా గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్న దుస్థితి. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాకముందు తన మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పింది, ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూళ్లను కడతామని, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేస్తామని చెప్పింది. కాబట్టి ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేయాలి. ఇక్కడ స్కూళ్ళలో ఉన్న ప్రభుత్వ పాఠశాల
యోగాను నిత్య జీవితంలో దినచర్యగా చేసుకోవడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చునని మాజీ mayor బండ కార్తీక చంద్రారెడ్డి అన్నారు. ఈ మేరకు లాలాపేటలోని గడి స్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహిళా మోర్చా ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో మాజీ mayor కార్తీకారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అందరితో కలిసి కొంతసేపు పలు యోగాసనాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ మహంకాళి మహిళా మోర్చా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలోని sports student federation state president Saganti Rajesh ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా SC corporation chairman Preetham Nagari, sports students federation chairman Pradeep Reddy హాజరయ్యారు. ప్రతిరోజు యోగా చేయడం ద్వారా ప్రతి వ్యక్తి శారీరకంగా, మానసికంగా దృఢత్వంగా ఉంటారని అన్నారు. యోగా చేయడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు రావని తెలిపారు. స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ క్రీడాకారుల సమస్యలపై పోరాడుతూ విద్యార్థులకు న్యాయం జరిగేలా ముందు ఉండి జాతీయ స్థాయిలో ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ కావాలన్నారు. తమ వంతు సహకారం ఉంటుందని అన్నారు. వికారాబాద్ జిల్లాకు ఎస్పీ కె నారాయణరెడ్డి బదిలీ అయ్యారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో కొత్త ఎస్పీ ఛార్జ్ తీసుకున్నారు. ముందుగా నూతన ఎస్పీకి జిల్లా అదనపు ఎస్పీ రవీందర్ రెడ్డి, టీడీసీ అదనపు ఎస్పీ మురళీధర్ పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. అనంతరం ఎస్పీకి ఏఆర్ పోలీస్ అధికారులు గౌరవ వందనం చేశారు. జిల్లాలో శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా పనిచేస్తామని, నేరాలపైన ప్రత్యేక దృష్టి కేంద్రీకరిస్తామని ఎస్పీ అన్నారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా పోలీసు అధికారులకు నేరుగా సంప్రదించవచ్చన్నారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుందన్నారు. జిల్లాలో ఎవ్వరూ కూడా, ముఖ్యంగా యువకులు గంజాయి లాంటి మత్తు పదార్థాల జోలికి వెళ్లవద్దన్నారు. గంజాయి అమ్మేవారిపై నిఘా పెట్టి కఠినమైన చర్యలు తీసుకుంటామన్నారు.
యా, తప్పకుండా ఈ మత్తు పదార్థాలు ఎస్పెషల్లీ గాంజా ఇవన్నీ కూడా మనకు ఒడిశా అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రాంతం నుంచి ఎక్కువగా ఇటు hyderabad నుంచి టువర్డ్స్ కర్ణాటక వెళ్ళే కొరకు ఈ వికారాబాద్ రూట్స్ కూడా కొన్ని తీసుకుంటారని మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. తప్పకుండా మనం వాటి మీద ఒక ఖచ్చితమైన సమాచారం పెట్టి ఒక సమాచార వ్యవస్థను మంచిగా డెవలప్ చేసి అటువంటి ఏదున్నా కూడా మనము వాళ్ళని చెక్ చేయడము అండ్ వాటిని సీజ్ చేయడము అండ్ అరెస్ట్ చేయడము, కఠినమైన చర్యలు తప్పకుండా ఈ గాంజా స్మగ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది. అండ్ యూజర్స్కి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది ఈ డ్రగ్స్ అనేది ఇనిషియల్గా మీకు ఎక్కువగా దీని గురించి కాన్సిక్వెన్సెస్ తెలియదు. ఇనిషియల్గా ఫస్ట్ మీరు అది ఏదో లైట్గా అని తీసుకుంటారు. బట్ దాని ద్వారా మీరు సింథటిక్ డ్రగ్స్కి వాళ్ళకు అప్గ్రేడ్ అయ్యి తర్వాత ఈ గాంజా నుంచి చాలా వరకు హెల్త్ పాడైపోతుంది అండ్ కుటుంబాలు కూడా నాశనం అయిపోతాయి. సో కాబట్టి దయచేసి యువకులు కానీ లేకపోతే ఇంకా ఎవరన్నా వర్కర్స్ అన్ఆర్గనైజ్ సెక్టర్లో కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఈ గాంజా డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
మేడ్చల్ జిల్లాలో దొంగతనానికి పాల్పడ్డ దుండగులను తొందరలోనే పట్టుకుంటామని డీసీపీ కోటిరెడ్డి అన్నారు. మేడ్చల్ డీసీపీగా కోటిరెడ్డి పదవీ బాధ్యతలు చేపట్టారు. అనంతరం శ్రీ జగదాంబ జ్యువెలరీస్లో నగల వ్యాపారిపై దుండగులు కత్తితో దాడి చేసి నగల చోరీకి యత్నించిన సంఘటనా స్థలాన్ని ఏసీపీ శ్రీనివాసరెడ్డి, సిఐ సత్యనారాయణతో కలిసి పరిశీలించారు. దుండగులను పట్టుకోవడానికి ప్రత్యేకమైన బృందాలు ఏర్పాటు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. దుండగులకు సంబంధించిన పలు కీలక ఆధారాలు కూడా సేకరించినట్లుగా చెప్పారు. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు అమర్చుకోవాలని, తద్వారా సీసీ కెమెరాలు నేరస్తులను పట్టుకోవడంలో ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. రాబరీ కేసు కింద కేసు నమోదు చేసినట్లుగా డీసీపీ చెప్పారు.
మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జగదాంబ జ్యువెలరీస్లో మధ్యాహ్నం 1:30 నుంచి 2 మధ్య ఇద్దరు అఫెండర్స్ వచ్చేసి షాప్లో ఉన్నటువంటి వాళ్ళ మీద దాడి చేసి ప్రాపర్టీ తీసుకునే ప్రయత్నం చేయడం జరిగింది. దానిలో ఇమీడియట్గా మన ఇన్ఫర్మేషన్ రాగానే టీమ్స్ అన్నీ కూడా ఫామ్ అయ్యి లోకల్ మేడ్చల్ పోలీస్ స్టేషన్ పక్కనే ఉండబట్టి ఇమీడియట్గా వితిన్ 10 to 15 మినిట్స్లోనే మాకు సమాచారం రావడము, ఎమ్మటి ఇక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డరు, SOT, CCS అందరూ కూడా దీని మీద ఫాలోఅప్ చేస్తున్నారు. సీసీ ఫుటేజెస్ కూడా వచ్చినాయి, కొన్ని క్లూస్ కూడా రావడం జరిగింది. తొందరలోనే డిటెక్ట్ చేస్తాం. కాకపోతే ఏంటంటే వాళ్ళు అమానుష్యంగా ప్రవర్తించి ప్రాపర్టీ తీసుకునే ప్రయత్నంలో ఇక్కడ ఉన్నటువంటి ఓనర్ మీద దాడి చేయడం, కత్తితోని పొడవడం జరిగింది. చాలా హీనియస్ క్రైమ్గా దీన్ని భావించి రాబరీ కేసుగా దీన్ని రిజిస్టర్ చేయడం జరిగింది.
SitiVision 9:30 PM all day prime time news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.